హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన ఫ్రూట్స్ వచ్చేసి వాటర్ మిలన్. ఈ వాటర్ మిలన్ చూడండి ఎంత రెడ్గా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడగానే తినాలనిపిస్తుంది కదండి. ఇలా మనం ఈ ఫ్రూట్స్ని తీసుకోవడం వల్ల మన శరీరానికి ఎంతో శక్తిని అందించిన వాళ్ళము అవుతాము. ఇది ఎండాకాలంలో ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ ఎండలకి మన శరీరంలో వాటర్ అంతా ఆవిరైపోతుంది కదా చెమట రూపంలో. అలాంటప్పుడు మనము ఈ వాటర్ మిలన్ని తినడం వల్ల దీంట్లో ఎక్కు ఎక్కువ శాతం వాటర్ అనేది ఉంటుంది కదండి. ఈ వాటర్ మన శరీరానికి ఎంతో అవసరమైనది. ఇలా ఈ జ్యూస్ని తీసుకోవడం వల్ల మళ్ళీ మన శరీరంలో కోల్పోయిన శక్తిని పెంపొందించుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ వాటర్ మిలన్ని నేనైతే ఎలా తీసుకుంటున్నానో మీకు అయితే చూపించేస్తానండి. ఇంతకుముందు ఒక వీడియోలోని జ్యూస్గా, ఇంకొక వీడియోలోని ఐస్ తయారు చేశానండి. ఇంకొక వీడియోలో చిన్న చిన్న పీసెస్గా, ఇంకొక వీడియోలో పెద్ద పీసెస్గా ఇలా వెరైటీగా చేస్తున్నానండి. ఇప్పుడు ఫోర్ అయిపోయినాయండి. ఇది ప ఫైవ్ వీడియో అండి, ఇది ఐదో వీడియో. దీంట్లో అయితే నేను ఇలా బౌల్స్లో కాకుండా ఇలా పుచ్చకాయ డొప్పలోనే మళ్ళీ పీసెస్ అనేది కట్ చేసి మళ్ళీ ఇందులోనే వేసుకున్నాను అండి. అలాగే దీంట్లోకి ఏం కలిపినానంటే షుగర్ కొంచెము యాడ్ చేసిన, అదేనండి చక్కెరని కొంచెము యాడ్ చేసిన. ఇలా చేయడం వల్ల మనకేమైనా పుచ్చకాయలో చక్కెర శాతం తక్కువ ఉంటే, తీపిదనం తక్కువ ఉంటే ఇలా పంచదార కలుపుకోవడం వల్ల అది దానికి ఈక్వల్గా సరిపోతుంది. అలా ఇలా వచ్చిందండి. కాయ కూడా చాలా రెడ్గా ఉంది కదా, చూస్తుంటే తినాలనిపిస్తుందా? నిజం చెప్పండి, మీలో ఈ పుచ్చకాయ అంటే ఎంతమందికి ఇష్టమో నోరూరుతుంది కదా. సరే అండి, మరి ఇప్పుడైతే చూసేద్దాము పుచ్చకాయ గురించి. ఇప్పుడు దీనిని పిల్లలకి ఇలా ఎప్పుడు ఒకేలా పీసెస్లా కట్ చేసి ఇవ్వడమే కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేసిస్తే పిల్లలు అనేది మారం చేయకుండా తినేస్తారు. అలాగే ఒక్కొక్క గిన్నెలో వేసి ఇలా వేసి ఇచ్చేటట్టు కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఇస్తే పిల్లలు కూడా ఆ స్టైల్నే ఆస్వాదిస్తారండి. నేనైతే ఇప్పుడు ఇలా వేసి పిల్లల్ని ఒక గేమ్ లాగా ఇలా పుచ్చకాయలు నాలుగు స్పూన్లు వేసి నలుగురిని ఇలా నలుగురిని ఇలా కూర్చోబెట్టి తినమని చెప్పాలి. అప్పుడు వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా నేను ముందా నువ్వు ముందా అంటూ పందెం వేసుకుని మరీ తినేస్తారండి. ఒక్క పీసు కూడా మిగలకుండా తినేస్తారు. అలా మాయ చేసి తినిపించడం అమ్మ ప్రేమ కదండి. అంతే, వాళ్ళు అలా తింటే మనకు ఆనందం కదండి. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోని మరిన్ని వీడియోలు రావడం కోసం మీకు మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేయడం వల్ల మాకు మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు.